జగనన్నకి చెబుదాం స్పందన అర్జీలను అర్జీదారులు సంతృప్తి చెందే స్థాయిలో నాణ్యతతో పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ సంబంధిత అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని గోదావరి సమావేశపు మందిరంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక జగనన్నకి చెబుదాం స్పందన కార్యక్రమంలో ప్రజల నుంచి వచ్చిన వినతులను జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ స్వీకరించారు. కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా joint collector Lavanyaveni, DRO D Pushpamani, ZP CEO KS Subbarao, RDO NSK Kajavali, DRDA PD R Vijayaraju, trainee deputy collector Bhanusri కూడా అర్జీదారుల నుంచి వినతులు స్వీకరించారు. ఈ సందర్భంగా వివిధ సమస్యల పరిష్కారం కోసం 223 అర్జీలు అందాయని అన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ మాట్లాడుతూ జగనన్నకు చెబుదాం స్పందనలో స్వీకరించిన అర్జీల పరిష్కారంపై తీసుకున్న చర్యలు అర్జీదారుల్లో సంతృప్తి స్థాయి పెరిగేలా ఉండాలని, నిర్ణీత గడువులోపు అర్జీలను తప్పనిసరిగా పరిష్కరించడానికి అత్యధిక ప్రాధాన్యత ఇవ్వాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. పెండింగ్ దరఖాస్తులు బియాండ్ ఎస్ఎల్ఓలోకి వెళ్లకుండా చూసుకోవాలని అన్నారు. కార్యక్రమంలో వివిధ శాఖల జిల్లా అధికారులు, కలెక్టరేట్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఏం చేశారమ్మా? దేని గురించి వెళ్తే ఏడిపిస్తున్నారు?
అది 50 18,000.
బట్టి రాటాల్లో వచ్చారు. వీళ్ళకు హౌస్ సైట్ లేదు, ఇల్లు కూడా లేదంట. ఇంటి
వీలునామా రిజిస్ట్రేషన్ అయిందా?
మా అమ్మగారు మా చెల్లి
అలా కాదండి, రిజిస్టర్డ్ వీలునామా మాకు అభ్యంతరం లేదని రాసిచ్చారా?
సంబంధం లేదండి. రోల్ మోడల్ కొంతమంది వెళ్ళిపోయారు.
ఎక్కడికి వెళ్ళినా వాళ్ళకి ఉంటుందండి.
ఆడికి 20 ఎకరాలు ఉంది పొలం, నాకు ఎదురుకుంటాను సమానమైన స్థలం ఉంది, బోరు అయ్యా.
ఒరిజినల్ ఉందా?
ఉందండి, ఒరిజినల్.
ఈవిడెవరు?
మా ఆవిడ దగ్గర ఉంది, మా తమ్ముళ్ళ దగ్గర ఉంది.
వాళ్ళెవరు?
కాదండి, బయట.
ఏ లోన్ ఎందుకు మార్చారు?
ఫెన్సింగ్ చేసుకొని బౌండరీ కూడా పెంచేసుకుని ఉన్నారు అనమాట వాళ్ళు. ఇంతకుముందు మేము ఇప్పుడు మేము 1 ఇయర్ నుంచి అనుకుంటూ వచ్చాము.